ఏం పేరు బాబు?
ఆర్యన్ రెడ్డి మా మనవంది. ఆయన భర్త తండ్రి చనిపోతే చిన్నపిల్ల అనుకుంటే భూమి ఉన్నది. భూమి ఉంటే తల్లి చేసుకుంటుంది.
ఎంత తీసుకున్నారు?
90,000 లోన్ తీసుకున్నది.
90,000. ఎన్ని ఎకరానికా 2 ఎకరాలకా?
అయితే 2 ఎకరాలకు 90,000 ఇచ్చిండు. 90,000 అయితే మాపి రాలేదు.
నీకు ఫస్ట్ విడతలే కాలే ఇంకా.
ఫస్ట్ విడత వాళ్ళకే కాలే.
ఏమంటున్నారు అడిగితే?
అడిగితే ఇక 30 తారీఖు వరకు అయితే అంటారు, కానీ ఇప్పుడు మళ్ళీ పారాలు పెట్టమంటే పట్టుకోవచ్చు.
మరి వాళ్ళు అందరూ అంటారు కదా రైతులకైతే మాట ఇచ్చిన ప్రకారం 2 లక్షలు రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి అన్నాడు కదా.
అందరు అంటాడు, టీవీలో చూస్తాను రోజు అంటాడు, కానీ అయితే లేవు, తిరుగుతాను.
మరి అవునా బాబు, నీకు కూడా కాలే?
నాకు 1,60,000, నాకు మొదలు కాలే, ఇప్పుడు కాలే.
1,60,000 నీకు. ఇట్లే తిరుగుతారా రోజు?
ఇట్లా తిరుగుతాను ఇక.
కేసీఆర్ కాలే, ఈయన రేవంత్ రెడ్డి సుధాగా నాకు చేయలే.
తండ్రి లేడా అని నేను 2 ఎకరాలు ఆశించిన మా మనవనికి. తండ్రి లేకుంటే 2 ఎకరాలు మా మనవని పంట చేసిన తండ్రి లేడని చేస్తే ఇప్పుడు ఆయన మాపి కాలే. పోయినసారి అయింది, కేసీఆర్ అప్పుడు అయింది, కానీ ఇప్పుడు కాలేదు.
యూనియన్ బ్యాంక్ పెట్టి తీసుకున్నా, యూనియన్ బ్యాంక్ లో తీసుకున్నావా?
యూనియన్ బ్యాంకు మా బిడ్డ పేరు మీద తీసుకున్నది అన్నట్టు. అయితే మా ఆయన చిన్నపిల్లాడు కదా, ఇక పిల్లని ఫోటో చూస్తా చూసుకోరు.
ఏమంటారు అడిగితే? ఏమంటారు అడిగితే ఏమంటారే?
ఇగో ఈయన పంటే అయింది పట్ట.
అత్తయ్య అంటారు కానీ
చిన్న బాబు 2 సంవత్సరాల పిల్లని చేసిన నేను.
మధుకృష్ణారెడ్డి ఆయన పేరు.
చనిపోయిన ఆయన పేరు మాకు చూసిన ఆర్యన్ రెడ్డి, ఈయనది పట్టాదారి ఆర్యన్ రెడ్డి, చిన్న పిల్లవాడు.
వస్తుంది వస్తుంది అని చెప్తున్నారా?
వస్తా అని చెప్తలేరు, మేము తెలియదు అంటారు, మాకు తెలియదు మాకు.
చెప్తలేదు, నమ్ముకోలేదంటారు వాళ్ళు బ్యాంకులో పోతే.
మాకు తెలియదు అంటారా?
మాకు తెలియదు,
ఇక్కడ ఏయూ ఆఫీసర్ ఉంటాడు కదా, ఏమంటాడు?
బెంగళూరు పోతే మాకు ఈడ ఫారాలు పెట్టినాం మొన్న పోయినసారి, ఇంకా రాలే.
ఎవరు మీ ఏయూ ఎవరు?
వీళ్ళని అడగలేదు సార్, మేము ఇప్పుడు
మేము కొత్తగా వచ్చిండు మళ్ళా.
ఇప్పుడు వచ్చారు. నీకెంత కావాలా?
నా 70,000 సార్ మ్యాప్ అయితే లేవు నాకు.
70,000 మాకు అయితే లేదా?
అయితే లేదు సార్, నేను ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తానా?
అగో వాళ్ళేమో అందరికి 2 లక్షలు ఇచ్చిన 2 లక్షలు చేస్తాను
లేదు సార్,
ప్రతి సంవత్సరం రెన్యువల్ అయితే ఎప్పటికి
అని చెప్పి అంటారు కదా.
నిలబడి తిరుగుతానా సార్ నేను.
కట్టుకుంటా
ఇగో 70,000 నేను తీసుకున్నా, ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తానా. మీ ఆంధ్ర బ్యాంక్ సార్.
ఏ బ్యాంక్ ఇది? ఏమంటున్నారు?
నిలబడి తిరుగుతానా సార్, అయితే లేవు 70,000. నేను తీసుకున్న కాడి నుంచి వెళ్ళి ప్రతి సంవత్సరం డిసెంబర్లో ప్రతి సంవత్సరం మిత్తి అసలు 70,000 మిత్తి 7,000 కడతానా, మళ్ళీ కొత్త ఫైల్ ఇస్తాను, మళ్ళీ తీసుకుంటానా. ఇగో ఇప్పటికి నెల సార్ నేను తిరగబట్టినాయి, మాపైతే లేవు.
అసలు ఏమంటున్నారు వీళ్ళు
అయితే అయితే అని అంటారు వీళ్ళు, అంటారు ఒక బ్యాంకులో పోతే ఆడ వాళ్ళు కట్టిన అంటారు.
అందరు?
అయితే అందరికి ఒక్కసారి ఇయ్యరు, కొన్ని కొన్ని కొడతారని అంటే ఇవాళ దాకా చూసుకుంటున్నా.
మేము ఇప్పుడు 2 సార్లు కాలే నాకు కాసిరెడ్డి వీరారెడ్డి, రాంపూర్ కదా,
నీ పేరేంది? ఏ ఊరు మీది? రాంపూర్. దానికైతే రేవంత్ రెడ్డి రుణమాఫీ 2 లక్షలు చేస్తా అన్నాడు, ఇంకా చేయలేదు.
చేయలేదు.
అంత ఉత్తమ మాటలేనా?
అన్ని ఉత్తమ మాటలే మాకు కేసీఆర్ లెక్కే
కేసీఆర్ లెక్కనే సేమ్ అంతే.
70,000 చేయలేదు సార్ నాకంటే, ఇక 70,000 కాలేదు, నిలబడి తిరుగుతాను నేను.
అంతే అవుతారు.
మరి
నీకు లక్షనా బాబు?
1,60,000 నాది.
1,60,000 మా పిల్లని, 90,000 మా పిల్లని.
1,60,000. నీకు 90,000, నీకు 70,000.
70,000 సార్ నాకు.
నీకో ఇది పరిస్థితి. ఇక్కడ చూడండి, ప్రస్తుతం మనం హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ రైతు వేదిక దగ్గరనే ఉన్నాం. ఒకసారి చూపి, అది రైతు వేదిక. రైతు వేదిక ముందే ఉన్నాం. ఇక్కడ ఏఈఓ ఆఫీసర్ దగ్గర అడిగితే అయితే అయితే అని చెప్తా ఉన్నారట. ఇగో పాస్బుక్లు, దానికి సంబంధించిన డాక్యుమెంట్లు, ఆధార్ కార్డు అన్ని పట్టుకొని రైతులు తిరుగుతా ఉన్నారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఏమంటున్నాం అంటే మేమంతా కాంగ్రెస్ పార్టీ అన్న అని చెప్తా ఉన్నారు. మమ్మల్ని ఏమన్నా అంటారు, నవ్వటోళ్ళు అంతా కాంగ్రెస్ పార్టీ.
సార్.
ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ అన్నట.
కాంగ్రెస్ లీడరే కానీ నా మనవనికే కాలే, నా మనవనికే కాలే.
కాంగ్రెస్ పార్టీ అయ్యుండి కూడా మాకు రుణమాఫీ జరగట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు.
ముఖ్యమంత్రి కావాలని మొక్కినాం సార్ మేము.
నీకు కూడా కాలేదా?
కూర్చుండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని మొక్కినాం, అయ్యిండు. 2 లక్షలు మా పాటికి 70,000 నిలబడి తిరుగుతాను, మా అయితే లేవు. ఇది మా పరిస్థితి సార్. ఏం చేయాలి?
సేమ్ కేసీఆర్ లెక్కనే చేస్తాడు మళ్ళా.
రైతు బంధు మోడీ పైసలు అన్ని పడతాయి నా చిన్న పిల్లానికి.
నువ్వే పార్టీ, మీరే పార్టీ చేయికేసిరా ఓటు?
అంత కాంగ్రెస్ పార్టీనే లీడర్నేనే, కాంగ్రెస్ లీడర్నే.
లీడర్ నువ్వు?
మా మనవని పని చేసిన నాకు భూమి లేకుంటే మా మనవనికి చేసిన ఆయన భర్త తండ్రి చనిపోతే అదే వచ్చింది కదా సార్.
ఇగో కాంగ్రెస్ లీడర్ అట అయినే కాదు. మీ కాంగ్రెస్ వాళ్ళకే కాకపోతే ఎట్లా అటు పోతాయింది?
కాంగ్రెస్ వాళ్ళ కాదు, మా కాంగ్రెస్ నేను లేను కదా సార్.
ఈయన కాంగ్రెస్ లీడరేనా?
మా కొడుకే.
నీ కొడుకేనా? నువ్వైతే పార్టీలో తిరిగావు.
నాకు తెలియదు,
కాంగ్రెస్ వాళ్ళకే అయితే లేదు. ఇట్లుంది పరిస్థితి.
అయితే లేదు.
చాలా మంది మాట్లాడతాం కానీ మమ్మల్ని కంటిన్యూ చేస్తారన్న అని చెప్పి ఇక్కడ ఉన్న యూత్ కూడా చెప్తా ఉన్నా. ఒకసారి చూపించాడు ఆయన పేరు. ఇది పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే మాట చెప్పిండో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి, ఇగో ఇక్కడ రైతు వేదికల దగ్గర హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇది పరిస్థితి. Thank you.